ఈరోజు 23వ తారీఖు, 9వ నెల, 2025 సంవత్సరం, మంగళవారము. మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు అయితే తెలుసుకున్నాం. అందుకంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ధరల్లోకి వెళ్దాం. ఇంకా బంతి పూలల్లో రెడ్ బంతి పూలు కిలో 30 నుండి 35 రూపాయలు, ఎల్లో బంతి పూలు కిలో 30 నుండి 35 రూపాయలు. చామంతుల్లో వైట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 120 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 80 రూపాయలు. ఎల్లో చామంతి నెంబర్ 1 క్వాలిటీ 100 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 80 రూపాయలు. పింక్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 100 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 80 రూపాయలు. చాక్లెట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 100 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 70 రూపాయలు. ఇంకా రోజాలలో ఆర్కస్వి రోజా కిలో 200, మిరబుల్ రోజా కిలో 200, కలర్ రోజా కిలో 200, సెంట్ రోజా కిలో 200, ఆరెంజ్ రోజా కిలో 200, మ్యాంగో రోజా కిలో 200, లిల్లీ పూలు కిలో 120 రూపాయలు, కనకాంబరాలు కిలో 600, మల్లెపూలు కిలో 500, సన్నజాజులు కిలో 500, కాకడాలు కిలో 400, నందివర్ధనం కిలో 150 రూపాయలు, డేరా పూలు కిలో 200, పన్నీరాకు కిలో 120 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు. Thank you.